చాలా అన్ఫార్చునేట్ డే నా మిత్రుడు నలభై ఆరు సంవత్సరాల అసోసియేషన్ నాకు రాజప్రసాద్ గారికి నా బిడ్డలు వాళ్ళ బిడ్డలు కలిసి పెరిగారు వాటి చెన్నైలో కానీ ఇక్కడ హైదరాబాద్లో కానీ ఎప్పుడు కలుసుకున్నా ఫ్యామిలీ పరంగా రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతుంటాడు వాళ్ళ కుటుంబం వాళ్ళ ఎదుగుదల బిడ్డల పెరుగుదలన్నీ అలాగే మా ఇంట్లో మా విషయాలు మేము చెప్పుకుంటుంటాం అలాంటిది ఈ రోజున వినకూడని ఓ దుర్ఘటన అకాల మరణం తన ఇంట్లో చోటు చేసుకుందంటే చాలా చాలా బాధ అనిపిస్తుంది ఎందుకంటే ఆ వయసు బిడ్డలు నాకు ఉన్నారు అలాంటి బిడ్డ అనుకునే విధంగా ఈ రోజున కాలం చెందడం అలాగే మా ఇంట్లో మా విషయాలు మేము చెప్పుకుంటుంటాం అలాంటిది ఈ రోజున వినకూడని ఓ దుర్ఘటన అకాల మరణం తన ఇంట్లో చోటు చేసుకుందంటే చాలా చాలా బాధ అనిపిస్తుంది ఎందుకంటే ఆ వయసు బిడ్డలు నాకు ఉన్నారు అలాంటి బిడ్డ అనుకునే విధంగా ఈ రోజున కాలం చెందడం అన్నది చాలా మనస్తాపానికి గురయ్యాను ఈ సమయంలో ఎలా తీసుకుంటాడు ఏమిటి అన్న ఎలా ఓదార్చాలి అని వచ్చిన నాకు తన యొక్క జీవితంలో ఒక పరిపూర్ణమైనటువంటి వ్యక్తిగా ఈ రోజున కనిపించాడు అందరికి తెలిసి అందరిని నవ్వించే అందరికీ వినోదం పంచే రాజేంద్ర ప్రసాద్ ఈ రోజున తన వీట విషాదం జరిగింది ఆ విషాదం ఎలా తీసుకుంటాడు అని అనుకుంటే తనకున్నటువంటి ఉన్నటువంటి వ్యక్తిత్వంతో ఆ బాధను కూడా దిగమింగుకుని మళ్ళీ తప్పదు జీవితంలో మనం అన్ని చవి చూడాలా భగవంతుడు ఎన్ని పరీక్షలా పెడతాడంటూ ఒక వేదాంతలాగా తను మాట్లాడుతుంటే మరింత బాధ అనిపించింది అలాంటి నా మిత్రుడికి ఇలాంటి సంఘటన జరగకూడదు ఎందుకంటే చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఏమవుతారు ఏంటి అంటూ ఆ వయసుకు సంబంధించి మరణానికి దగ్గర అవుతున్న కొద్దీ వాళ్ళు బాధపడతారు అలాంటిది బిడ్డలు ఇంకా ఎదుగుదల ఉంది వయసు సగం కూడా కాలేదు జీవితకాలంలో వాళ్ళు అలా కనుమరుగైపోతారు అనేది తట్టుకోవడం చాలా కష్టం అలాంటి పరిస్థితి రోజున నా మిత్రుడికి ఆ కుటుంబానికి వెళ్ళినందుకు చాలా చాలా బాధ అనిపిస్తుంది అలాంటి నా మిత్రుడు మళ్ళీ తిరిగి త్వరగా కోలుకోవాలని ఈ విషాదం నుంచి కోలుకొని అందుకే వినోదం పంచిపెట్టాలని దైనందిన జీవితంలో ఎంత త్వరగా తను బయటికి రాగలిగితే తన కుటుంబం ఈ బాధ నుంచి తద్ త్వరగా బలం చేకూర్చు వాళ్ళు రాగలిగితే బాగుంటుందని అలా ఉండాలని కోరుకుంటాం భగవంతుని వాళ్ళందరికీ మనోధైర్యాన్ని వాళ్ళు కోరుకుంటూ అని చనిపోయిన పాపకి ఆత్మ శాంతి కల అలాగే మా ఇంట్లో మా విషయాలు మేము చెప్పుకుంటుంటాం అలాంటిది ఈ రోజున వినకూడని ఓ దుర్ఘటన అకాల మరణం తన ఇంట్లో చోటు చేసుకుందంటే చాలా చాలా బాధ అనిపిస్తుంది ఎందుకంటే ఆ వయసు బిడ్డలు నాకు ఉన్నారు అలాంటి బిడ్డ అనుకునే విధంగా ఈ రోజున కాలం చెందడం అన్నది చాలా మనస్తాపానికి గురయ్యాను ఈ సమయంలో ఎలా తీసుకుంటాడు ఏమిటి అన్న ఎలా